ఇప్పుడు మాట్లాడే వాళ్ళకన్నా ఆ విధమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం మీద బురద జల్లాలని ఒక విష ప్రచారం చేస్తూ ఆ రకమైన చేసే వాళ్ళకి అందరికీ కనీసం వాళ్ళు మాట్లాడడానికి వాళ్ళకి సిగ్గు ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, లేదా కనీసం బుద్ధి జ్ఞానమైనా ఉండాలి. అన్నం తిన్నవాడు ఎవడో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలంటే వాడు నిజంగా అశుద్ధం తిని బతుకుతున్నాడని అని అంటారు ప్రజలు. ఈరోజు ఈరోజు లైవ్లో చంద్రబాబు నాయుడు గారు ఇంత వరద ప్రాంతం వస్తే ప్రద ప్రాంతాల్లో తక్షణమే వెంటనే స్పందించి మేలుకొని అధికారులను ఇది చేసుకొని, ఏమంటే సొంత ఒక ఫర్ సపోజ్ ఒక సామాన్య వ్యక్తిని చూసుకుందాం, తన ఇంటికి డ్రైనేజీ పొంగిపోతేనే ఏం చేసుకోవాలి, ఎవరిని పిలిపించుకోవాలి, ఆ టైంకి ఎవరిని పిలిస్తే ఆ సమస్య క్లియర్ అయ్యిద్దని ఆ ఇన్ ఆ ఇళ్లలో ఉన్న కుటుంబాలు మొత్తం ఒక చిన్న సందులోనే తర్జన భర్జన పడతారు. ఇలాంటి ఇంత పెను ప్రమాదం ఒకసారిగా ఫ్లౌడ్ మొత్తం కూడా ఆ రకంగా వస్తే ఒక చంద్రబాబు నాయుడు కాబట్టి ఈరోజు ఏ విధమైనటువంటి ప్రాణాపాయం లేకుండా ఈరోజు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి తప్పించి, అదే చంద్రబాబు నాయుడు లేకుండా ఈ లండన్ మందులు వాడే ఈ పిచ్చి తుగ్లక్ జగన్ రెడ్డి లాంటోడో లేకపోతే ఇంకోటి ఇంకోటి అయితే ఈ పాటికి విజయవాడలో సగం జనాభా చనిపోయేవాళ్ళు. చనిపోయే వాళ్ళు ఆ జనాల ఏడుపుళ్ళు, ఆ జనాల యొక్క బాధల్ని చూసి అక్కడ కూడా వచ్చి నవ్వుతూ వాళ్ళ బాధలు వాళ్ళు ఉంటే నవ్వుతూ ఉండి అక్కడ కూడా దాన్ని కూడా ఒక రాజకీయం చేసేవాడు అనమాట ఈ జగన్ రెడ్డి. ఇప్పుడు ఎవరన్నా చనిపోతే అయ్యో పాపం అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించాల్సినటువంటి పరిస్థితి ఉంది ఎవరికైనా, నాయకుడైన వాడికి. అక్కడికి వెళ్ళి శవం దొరికితే చాలు, శవం వాసన వస్తే చాలు, శవం కనపడితే చాలు అక్కడికి వెళ్ళిపోవడం, రాజకీయాలు చేయడం. ఏమంటే ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించి వాళ్ళ కుటుంబాన్ని ప్రకట సానుభూతి తెలియజేసి మనోధైర్యాన్ని కల్పించాలి నాయకుడు అనేవాడు ఎవరన్నా. అక్కడికి వెళ్ళి నీకు అయ్యి వస్తున్నాయా, నీకు పథకాలు వస్తున్నాయా, చంద్రబాబు నాయుడు ఇంకా స్టార్ట్ చేయలేదేంటి, అది చేయలేదు ఇది చేయలేదు, అది నువ్వేం చేసావో చెప్పవా ముందు. మొన్న వరద ప్రభావిత ప్రాంతాల్లో నువ్వు తమ మాజీ ఎమ్మెల్యేలు, చా మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, నువ్వు నువ్వేం పీకింది ఏంటి, నువ్వు ఒలగబడిచింది ఏంటో తెలియజేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలకి. ఈరోజు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసున్న అంత సీనియర్ లీడర్ని చంద్రబాబు నాయుడు లాంటి విజన్ కలిగినటువంటి బాబు గారిని పట్టుకొని నువ్వు ముసలోడు ముసలోడు అంటావు. అరే డెబ్బై నాలుగేళ్ళ వయసుడు ఈరోజు అర్ధరాత్రి ఒంటి గంట, రెండు, రెండున్నర, మూడు, మూడున్నర, నాలుగు గంటల దాకా కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో సందుల్లో గొంతుల్లోని కలెక్టర్లను వేసుకొని తిరిగి చేస్తూ ఉంటే ఈరోజు నువ్వు, నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు ఎంత దౌర్భాగ్యం అంటే ఇది. నీలాంటోడు నిజంగా అందుకే జగన్ రెడ్డిని వాడు తెలుసుకోవాలా. కనీసం నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదంటే నువ్వు అర్థం చేసుకో. కనీసం సిగ్గుండాలా చంద్ర చంద్రబాబు నాయుడు గారి నుంచి నువ్వు మాట్లాడడానికి.
ఏమైనా జ్ఞానం ఉందా అని అడుగుతా ఉన్నా. లేదా కనీసం టైం టు టైం ఆ లండన్లో మందులన్న వాడు, లేదా ఆ కోపం ఏమైనా ఉంటే నీ పక్కన తిరుగుతున్నారు ఒకళ్ళు ఇద్దరు, కొంత పేటీఎం బ్యాచ్ ఉన్నారు, కొంతమంది భజన భజన బంధం ఉంది కదా, వాళ్ళందరి మీద తీసుకెళ్ళి వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ మీద కోపం చూపించుకో. అంతేగాని వచ్చేసి ఆ లండన్ మందులు తగ్గినట్టే ఏ రమ్మ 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 నువ్వురా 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 నువ్వురా, నీకు పదివేలు నీకు పదివేలు నీకు పదివేలు నీకు పదిహేను వేలు నీకు పదివేలు, నీకు పిచ్చా? ప్రజలందరూ నవ్వుతున్నారు జగన్ రెడ్డి నిన్ను చూసి. ఇది రాజశేఖర్ రెడ్డి కొడుకా లేకపోతే ఎవడు అసలు ఏమన్నా పిచ్చి పట్టిందా, లండన్లో మందులు అయిపోయినాయేమో తెచ్చుకోమని చెప్పండి అని ఈరోజు ప్రజలందరూ కూడా నవ్వుతూ ఉన్నారు జగన్ రెడ్డి నిన్ను చూసి. ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక యంత్రాంగాన్ని కూడా పటిష్టం చేసి అప్పటికప్పుడు అధికారుల్ని ముమ్మరం చేసి ఏ ఒక్కరిని కూడా వదలకుండా అందరినీ కూడా వెంటనే ఆ యొక్క వరద ప్రభావిత ప్రాంతాల్లోనే ఎలక్ట్ చేసేసి మీరు ఇమ్మీడియట్లోనే అర్జెంటుగా ఏదైతే ఉన్నారో అందరికీ సహాయ చర్యలు ఉండాలి అని చెప్పి స్వయంగా ఆయన కూడా ఆ బురద నీటిలో దిగి అర్ధరాత్రులు ఇళ్ల నుంచి బయటకు వచ్చి వరద ఇంకా పెరిగిపోద్దేమో, ఇల్లు మునిగిపోద్దేమో, నా బిడ్డలు ఏమైపోతారని చెప్పి ఆ ఇంట్లో తల్లిదండ్రులు భయపడతా ఉంటే ఆ వయసులో ఒక తండ్రిలాగా ఒక దేవుడు మనిషే వస్తే ఏ రూపాన్ని ఉంటాడో, నిజంగా దేవుడే వస్తే ఇలా ఉంటాడేమో అన్నట్టుగా ఆ ప్రాంతాల్లో కూడా ఉండి ఆయన ఈరోజు వెనకాతలు వచ్చి ప్రతి ఇంటికి అమ్మా మీకేమీ కాదు, అమ్మా నేనున్నా, మీతో ఉన్నాను, ఇక్కడే ఉంటాయి, మీ మీ దగ్గరలో మీ పరిసర ప్రాంతాల్లో ఇక్కడే ఉంటాను, మీకు ఎవరు అధైర్యపడద్దు, నీకు నేనున్నాను అని చెప్పేసి ఒక భగవంతుడిలాగా అందరికీ కూడా మరి ఆయన భరోసాని కల్పించి మనోధైర్యాన్ని కల్పించి వాళ్ళందరికీ కూడా ఒక పటిష్టమైన నమ్మకం, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మా ప్రాణాలకి ఏం కాదు అని చెప్పి ఒక స్పష్టమైనటువంటి నమ్మకాన్ని చేకూర్చగలిగాడు.